ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్లో బస్టాండ్ ఎదురుగా అమరజీవి పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి తదనంతరం అక్కడి నుంచి పాత బస్టాండ్ వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులతో నడుస్తూ వచ్చి గాంధీ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అక్కడి నుండి కార్యకర్తలతో సాయి ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీగా వచ్చారు. ఫంక్షన్ హాల్ నందు ఉత్తమ గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులు ప్రదానం చేశారు.
రండి, రండి మీరు, రండి.
Okay, okay.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! నాయకత్వం!
రండి, రండి మీరు, రండి.
Okay, okay.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! నాయకత్వం!
మహాలక్ష్మి వీర, మహాలక్ష్మి వీర. అదే రకంగా మళ్ళీ ప్యాపిలి నుంచి పివి మనోహర్ నాయుడు, పివి మనోహర్ నాయుడు.
అందుకని ఇట్లాంటి వ్యవస్థ చూసే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక మంచి మాట చెప్పినారు. ఏమని చెప్తున్నారు తెలిసిన? ఫ్యాన్ ఎక్కడ ఉంటుంది?
ఇంట్లో. సైకిల్ ఎక్కడ ఉంటుంది? వాడిన టీ గ్లాస్ ఎక్కడ ఉంటుంది? సింకులో. మళ్ళీ ఒకసారి చెప్తామమ్మా, ఫ్యాన్ ఇంట్లో, సైకిల్ బయట, వాడిన టీ గ్లాస్, కొత్త టీ గ్లాస్ కూడా కాదు, వాడిన టీ గ్లాసు సింకులో. మరొకసారి కూడా మీ అందరు కూడా ఈరోజు ఎవరైతే పురస్కారాలు మరి పొందుతున్నారో వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరొకసారి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి పూర్తి కావాలంటే ఏం చెప్తావు దాన్ని? పూర్తి కావాలంటే రావాలి కదా లోపల ఎక్స్రే గిక్స్రే ఎక్విప్మెంట్ మంచి చెడ్డ అన్ని వచ్చినాకనే కదా మొదలయ్యేది. బడి కట్టినాము, పూర్తి కావాలంటే లోపల రావద్దా? ఇంకా కుర్చీలు గిర్చీలు టేబుల్ గీబుల్ మంచి చెడ్డ అన్ని వచ్చినాక పని పిల్లలు తొందరలోనే పోతారు కదా. కేంద్రీయ విద్యాలయం తెచ్చుకున్నాము. కేంద్రీయ విద్యాలయం ఇప్పుడు చెప్తుంది, ఎంత చక్కటి మనం చెప్పా కేంద్రీయ విద్యాలయం మన పిల్లోడు కేంద్రీయ విద్యాలయం ఆషామాషికి వచ్చేదేమో కేంద్రీయ విద్యాలయం. రేపు పొద్దున ఇంత ఎంతో మంది మీరందరూ యువకులు ఉన్నారు, మీ పిల్లలందరూ కూడా రేపు పొద్దున కేంద్రీయ విద్యాలయంలో చదువుకుంటే ఎంత భవిష్యత్తు ఉంటుందో. పూర్తి కావాలంటే శాంక్షన్ అయితే తొందరపడకు వస్తుంది, ఈ సంవత్సరం మొదలు పెడతాము, ఏప్రిల్ మేలో ఫస్ట్ బ్యాచ్ మొదలైందని చెప్పి తెలియజేస్తాము. ఈ విధంగా మనం ఏదైతే మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నామో వాళ్ళకు నచ్చనన్నా నచ్చదు, అవి చెడిపోవాలన్నా పూజ చేసుకుంటుంటారు, లేదా ఏదో ఒకటి అననన్నా అనాలని చెప్పి వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అంటే ఎంత అన్యాయమైన ఆలోచన అయితే మీకు ఒకటి తెలుసునా, దేవుడు కూడా ఎట్లంటే ఎవరైతే ఇట్లాంటి శాపనార్థాలు పెడుతుంటారో చూడు, అనవసరంగా శాపనార్థాలు, అది కచ్చకై దేవుడు మన సైడే చేస్తాడు. చూసుకుంటున్నాడు మళ్ళా. అనగా ఎప్పుడు కూడా తప్పుడు సమాచారం, తప్పుడు మాటలు, శాపనార్థాలు అనవసరంగా పెట్టకూడదు.